చిన్ని, మన బర్రె ఐదు రోజుల నుండి పాలిత్తలేదంటే ఎందుకే?
ఏమో నన్ను అడుగుతున్నావేంది, పైగా దాన్ని అడుగుపో.
అంటే ఒక బర్రె బాధ ఇంకో బర్రెకే చెప్పుకుంటుంది, అందుకే నిన్ను అడుగుతున్నా.
నా మిన్నే పంచేస్తావా? ఇప్పుడు నీకు డబల్ పంచేస్తావు. గట్లయితే మన దున్నపోతు వారం రోజుల నుంచి గడ్డి తింటలేదంట.
మరి వెళ్ళి అడగచ్చు కదనే.
అగ్గో నేను ఎందుకు అడుగుతా?
అంటే ఒక దున్నపోతు బర్రె మాటనే వింటది, అందుకే.
మరి నువ్వెందుకు వినట్లేదో? ఏమండి, మా దోస్తు వాళ్ళందరూ కూడా ఎప్పుడు బయటికి పోయినా కూడా నీ మెడంత బోసిగా ఉందని మస్తు ఎక్కిరిస్తున్నారండి.
ఏందే? ఎవరే వాళ్ళు? వాళ్ళకి ఇంత కూడా బ్రెయిన్ లేదు.
అగ్గో ఏందండి?
వాళ్ళ కళ్ళు కాకులు ఎత్తుకపోయినాయా, ఐ బ్యాగ్లో పెట్టిండ్రా, లేకపోతే కళ్ళు దొబ్బినాయా?
అయ్యో గంత మాట అంటున్నారు ఎందుకండి?
అరే మెడకాయ మీద బిసి గుమ్మడికాయ అంత గింత తలకాయ అయినాక ఏం లేదంటారు ఏంది?
నేనన్నది బంగారం గురించి.
చిన్ని, పూజ కోసం పువ్వు, పూజ కోసం పువ్వు.
అబ్బా అబ్బా
అవును మళ్ళీ పట్టు. చిన్ని, పూజ కోసం పువ్వు వింటున్నావా?
అబ్బా
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఇదే మన లవ్వు.
అబ్బా అబ్బో అబ్బబ్బో
పోలే అదిరిపోలే.
పోయింది, అరిగిపోయింది.
ఏంటిది?
గిది వెనకటి నుంచి ఇదే మాట వాడి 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 మొత్తం కూడా అరిగిపోయింది. కొంచెం కొత్తగా థింక్ చేయండి, థింక్ డిఫరెంట్ అండి. ఏమండి, అందరు నన్ను అందాల పోటీలో పోవచ్చు కదా అని అంటున్నారండి.
ఏదో బాగా ఏదో. అబ్బో అందాల పూట అది మనకి అందదు కావచ్చే.
మీరేం రంది పడకండి, అందనప్పుడు తొందరగా అందరికి మన ఇంట్లో నిచ్చెన ఉన్నది కదా, నిచ్చెన పట్టుకొని పోతా, అందనప్పుడు నిచ్చెన వేసుకుంటా.
లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు.
కామెంట్ చేసుడు మరువకుల్లి.